జమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి. హాయ్ ఫ్రెండ్స్, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి చాలా శక్తివంతమైన గుడి. ఈ గుడి ఎలా వెలిసిందో చెప్పుకోవాలంటే చాలా పెద్ద చరిత్రే ఉంది. అందిట్లో ప్రధానమైనది ఇక్కడ స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇది. అందులో భాగంగా జాబాలి అనే మహర్షి ఇక్కడ తపస్సు చేసిన ప్రదేశం. జాబాలి మహర్షి కాస్త కాలగ్రామంలో ఈ గ్రామానికి జమలాపురం అనే పేరు వచ్చింది. వైకుంఠ ఏకాదశి రోజున ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆ రోజున భక్తులు పోటెక్కుతారు. ఇక్కడికి విజయవాడ నుంచి ఓన్గా రావాలంటే గంట ప్రయాణం, ఆర్టీసీ డిపో అయితే గంటన్నర ప్రయాణం. గూగుల్ మ్యాప్ లో చూసుకొని ఇక్కడ రావచ్చు. నేను తరచూ వస్తూ ఉంటాను. నా ఆటో కూడా కొన్నప్పుడు పూజ చేయించాను ఇక్కడ. Please subscribe, like and share.